హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. టేబుల్ మీద నటరాజ విగ్రహం, పాదాల దగ్గర నందివర్ధనం పూలు స్వచ్ఛతకు ప్రతీకల్లా స్వచ్ఛంగా ఉన్నాయి. వెలుగుతోన్న అగరవత్తుల భక్తిభావాన్ని పరిమళంగా వెదజల్లుతున్నాయి. వైజయంతి ఒక్కో అమ్మాయిని శల్య పరీక్ష చేస్తున్నట్లు గుచ్చుగుచ్చు చూస్తున్నారు. తన ముందర అమాయకురాల్లా నటిస్తూ జానతనంగా ఆ ప్రేమాయణం జరుపుతున్న అమ్మాయి ఎవరా అని ఈరోజు పట్టేస్తుంది. చాలా పట్టుదలగా ఉంది ఆవిడకు. ఒక్కో అమ్మాయి విగ్రహం దగ్గరకు వచ్చి కుడి చేతిని సాచి పాదాల దగ్గరుంచి దైవ సాక్షిగా ఆ అబ్బాయి నా కోసం రావట్లేదు అని చెప్తుంది. ఆ గదిలో గాలి ఆ ఒక్క వాక్యాన్ని మంత్రంలా జపిస్తోందా అనిపిస్తుంది. ఒక్కొక్కళ్ళే అలా చెప్తోన్న కొద్దీ ఆవిడ మనసులో ప్రశాంతత చోటు చేసుకోసాగింది. వీళ్ళంతా తన స్టూడెంట్స్, వీళ్ళు వెర్రిమెర్రి వేషాలు వేయరు అన్న నమ్మకం కుదురుతున్న కొద్దీ చెప్పలేనంత రిలీఫ్. వాడు ఏ మెంటల్ హాస్పిటల్ నుంచో పారిపోయి వచ్చుంటాడు. తను తను వాణ్ణి ఊరికే వదిలిపెట్టదు. తనని ఇంతకాలం టార్చర్ చేసినందుకు అప్పటికప్పుడే మనసులో ప్రతిజ్ఞ చేసేసుకున్నారు. మిగిలిన అమ్మాయిల వైపు చూశారు. ఎందరో లేరు, ముగ్గురే ఉన్నారు. వాళ్ళలో ఒక అమ్మాయి అప్పుడే విగ్రహం దగ్గరికి వచ్చేసింది. ఇక ఎవరూ మిగిలింది గాయత్రి, కిన్నెర. ఇద్దరూ రత్నాలు కాదు, వాళ్ళని కల్లో కూడా అనుమానించనక్కర్లేదు. ఆవిడలో శిష్యురాళ్ళ మీద వాత్సల్యం పొంగిపొర్లింది. ఈసారి వాణ్ణి రాని వాడి పని చెప్తుంది. తన స్టూడెంట్స్ అంతా నీతిగా ఉన్నారంటే ఇప్పుడు తన కొండంత బలం వచ్చేసింది. అసలు అమ్మాయిల్ని అట్రాక్ట్ చేయడాన్ని డ్రామా ఆడాడు. ఇప్పుడు వాడి అంతు చూడటానికి కూడా వెనకాడదు. తన బంగారం మంచిది, ఇక వెనకంజేందుకు? ఎక్కడికో వెళ్ళిపోయిన ఆవిడ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. పాదాలకు చల్లటి స్పర్శ తాకడంతో ఏదో అనుమానం స్ఫురించి రూపుదాల్చి తన పాదాలనంటిన ఆకారమయ్యింది. నటరాజు పాదాలను తాకమంటే తన పాదాలను ఎందుకు తాకుతోంది? అనుమానంగానే గాయత్రిని చూశారు. వంగి ఉండటం వల్ల ఆమె ముఖంలోని భావాలేమీ తెలియట్లేదు. జడ వేలాడుతుంది. చేతి పొడవున సంగతేమిటో అర్థమవుతున్నా నమ్మబుద్ధి కావట్లేదు. నన్ను క్షమించండి మేడం, లేవకుండా తల ఎత్తకుండా నెమ్మదిగా అడిగింది. ఎందుకని అడగక్కర్లేదు, పూర్తిగా అర్థమైంది. కానీ కానీ ఈ అమ్మాయి తప్పు చేసిందా? తనదనుకున్న గాయత్రి తప్పటడుగు వేసిందా? మేడం కంటే ఎక్కువగా ఆమడ దూరంలో నిలబడ్డ కిన్నెర గడ్డగట్టుకుపోయింది. వైజయంతి బదులివ్వలేదు. వంగి ఆ అమ్మాయిని లేవనెత్తలేదు. మరెవరైనా చేస్తే ఇంకేం చేసేవాళ్ళు? కానీ ఆ అమ్మాయి గాయత్రి అయింది. తన నమ్మకాన్ని వమ్ము చేసింది. తనని చాలా దారుణంగా మోసగించింది, అవమానించింది, గాయపరిచింది. ఆవిడ ఎంతగా హర్ట్ అయ్యాడంటే తన కాళ్ళ దగ్గర ఇంకా ఆ అమ్మాయి అలాగే ఉన్నా ఏమాత్రం కేర్ చేయకుండా నిర్లక్ష్యంగా వెళ్ళిపోయారు. అది కోపం కాదు, వ్యధ. కిన్నెర డైనింగ్ హాల్లోకి వెళ్ళబోతుంటే గాయత్రి ఎదురయ్యింది. గాయత్రి నిష్కల్మషంగా నవ్వుతూ చూసినా కిన్నెరలో ఏదో తెలియని ఇబ్బంది.
ఇది అని చెప్పలేని ఇరకాటం అసౌకర్యంగా కదిలింది. ఈ అమ్మాయి ఇలా ఎలా నవ్వగలుగుతోంది? మనసులోనే ఆశ్చర్యపోయింది కిన్నెర. మొహమాటానికి బదులిద్దామన్నా ఆ పలకరింపుకు నవ్వు రావట్లేదు. ఒక సందేహం, ఒక జాలి, మందలించాలన్న ఆర్తి. అతను నీకోసం రావటమేమిటి? నీకేమన్నా మతుందా? నాలుగు కడిగేద్దామనిపిస్తోంది. నోరు పెగలట్లేదు. గాయత్రి ఏ ఫీలింగ్ని బయటపడనివ్వకుండా ప్రశాంతంగా చూస్తోంది. ఆమెకు లోపల కిన్నెరలని కవ్విద్దామనుంది, వాదానికి దిగుదామనుకుంది. ఆ అమ్మాయి ఏదైనా మాట్లాడితే ఇప్పుడమ్మునా ఈ అమ్మాయి రియాక్ట్ అవ్వకపోతుందా అని ఎదురుచూసింది. కుప్పుస్వామి ఆ కారిడార్లోకి అడుగుపెట్టాడు. ఒక్కడే కాదు, ప్రక్కన ఇంకో అమ్మాయి. ఆ అమ్మాయిని చూడగానే కిన్నెర, గాయత్రి ఇద్దరూ తమ సమస్యల్ని మర్చిపోయారు. ఒకలాంటి విభ్రమంతో ఆ అమ్మాయినే కళ్ళప్పగించి చూశారు. అది గమనించిన కుప్పుస్వామి క్రాప్ సవరించుకున్నాడు, కాలర్ సర్దుకున్నాడు, పళ్ళు ఇకిలించాడు, గొంతు సరిచేసుకున్నాడు. అతని ప్రతి చేష్టలో ఒకలాంటి గర్వం, గుర్తింపు కావాలన్న తపన కనిపిస్తున్నాయి. ఎవరూ తనని పట్టించుకోకపోవడంతో అతనే గొంతు విప్పాడు. ప్రక్కనున్న అమ్మాయిని పరిచయం చేశాడు. శృతి, కొత్త సింగర్. మిస్ ఇండియాను ఓ దేశ ప్రెసిడెంట్ను పరిచయం చేస్తున్నంత ప్రతిష్టాత్మకంగా ఫీల్ అయ్యాడు. కొత్త సింగరా? ఆ అమ్మాయిని పరీక్షగా చూశారు. మస్కారా వేసిన కళ్ళలోంచి, కండ్రెప్పల్లోంచి ఓరచూపులు, రోజద్దిన చెంపలు, ఎర్రటి లిప్స్టిక్ వేసిన తడి పెదవులు. వాటి మాటేమో గాని పాటామాటా గొంతులోంచి కాకుండా గుండెల మధ్యన చీలికలోంచి ఆరంభమవుతాయన్న నమ్మకాన్ని కలిగిస్తున్న ఆ అమ్మాయి లోనెక్ జాకెట్ చూస్తుంటే ఎదుటివారి పెదవుల తడి ఆరిపోయేలా ఉంది. ఒంటిపొర పైట ఎంత పలచగా ఉందంటే ఒక్క చూపులోనే తెలిసిపోయేలా ఉంది. ఆ అమ్మాయి వీళ్ళని చూడనైనా చూడలేదు. వయ్యారంగా ముందుకడిగేసింది. జాకెట్కి వెనకవైపు నిచ్చెన మెట్లలాంటి చీలికల మధ్య నుంచి కనిపిస్తున్న నున్నటి ఆమె వీపు నుంచి వీళ్ళిద్దరూ చూపుల్ని లాక్కుంటుండగా కుప్పుస్వామి ఆ అమ్మాయితో చెప్తూనన్నాడు, గాయత్రి అని మీకు ముందున్న సింగర్లే మిస్బిహేవియర్ చూసి దూరమవుతున్న కొద్దీ మాటలు స్పష్టంగా వినిపించట్లేదు. గాయత్రి వెంటనే తేరుకుంది. ఈ ఇన్స్టిట్యూట్కి మరో సింగరా? ఇద్దరికీ ఆ సంగతి అర్థం కావటానికి చాలాసేపు పట్టింది. నిజానికి డ్యాన్స్ ట్రూపులకి స్వంత సింగర్స్ అక్కర్లేదు. ఆ ప్రోగ్రాం టైంకి వచ్చి పాడి వెళ్ళిపోయే సింగర్స్ దొరుకుతారు. కానీ వైజయంతి మాత్రం తనకంటూ సింగర్ ప్రత్యేకంగా కావాలనుకోవటం మూలాన గాయత్రి ఇన్ని సంవత్సరాల నుంచి ఆ ట్రూప్కి సింగర్గా ఉంటూ వచ్చింది. వైజయంతికి ఎంతో ఇష్టమైంది. అలాంటిది మరి ఇదేంటి? గాయత్రి ఇంకేం ఆలోచించకుండా గబాన్లో వైజయంతి దగ్గరకు వెడుతుంటే ఆ ప్రయత్నంగా కిన్నెర కూడా ఆమెను అనుసరించింది. మేడం, గాయత్రి గొంతు విని కూడా తలెత్తని వైజయంతి వాలకం చూస్తుంటే ఆమె రాకను ఆవిడ ముందుగానే ఊహించి మానసికంగా సిద్ధంగా ఉన్నట్టు తోస్తోంది. గాయత్రి ఫిర్యాదు చేస్తున్నట్టుగా చెప్పిన ఆ గొంతులో ఆవేదన ఉంది. చూడండి, ఆ కుప్పుస్వామి గారు మరో కొత్త సింగర్ని తీసుకొచ్చారు. అసలు నాకెంత అన్యాయం జరిగిపోయిందో చూడండి అన్నట్టుగా చెప్పింది. ఆవిడేదో న్యాయం చేసేస్తుందన్న ఆశతో చూసింది. సో what అన్నట్టు క్యాజువల్గా చూశారు ఆవిడ. వలలో పక్షిలా గిలగిలా కొట్టుకొట్టుంటే భావరహితంగా చూసినట్టు.
ఆవిడ తన బాధ ఉద్దేశము అర్థం కాలేదేమోనని తిరిగి చెప్పింది. మన ట్రూపుకి మరో సింగర్ అంటే I mean ఇద్దరే అవసరమేముంది? అవును, ఇద్దరు అక్కర్లేదు చెప్పారావిడ. అమ్మయ్య, ఇప్పటికి అర్థం చేసుకున్నారు, అది చాలు అన్నట్టుగా ఆనందంగా చూసింది. నాకు శృతి చాలు, ఆటం బాంబు లాంటి సమాధానం. అంటే నేను నేను పాడొద్దా? గొంతు తడబడుతుండగా నేను బ్రతకొద్దా అన్నట్టుగా అడిగింది. ఆవిడ తమాషాగా నవ్వి, అదేంటమ్మా గాయత్రి, నువ్వు గానకోకిలువు, నిన్ను పాడొద్దని నేను ఎందుకంటాను? నే వద్దన్నా నీ శ్రేయోభిలాషులు ఊరుకోరు. నీకు గొప్ప టాలెంట్ ఉంది, బయట ప్రపంచం చాలా పెద్దది, నీకు మంచి అవకాశాలు వస్తాయి. వ్యంగ్యంగా అంటున్నారు, మనస్ఫూర్తిగా అంటున్నారు, ఎలాగైనా అనని తనని ఆవిడ కళ్ళను ముందర నుంచి ఈ ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వెళ్ళిపోమ్మంటున్నారు. అదే అర్థమైన గాయత్రి నిర్ధా నిర్ఘాంతపోయింది. మేడం, ఆవిడ్ని వేడుకోవడానికి పిలిచింది అది పిలుపు కాదు, ఆక్రందన. ఆవిడ వారింపుగా చెయ్యడ్డం పెట్టి, వద్దు గాయత్రి, సంజాయిషీలు క్షమాపణలు నేను అడగలేదు, నిన్ను వ్యక్తిగా గౌరవించి నీ దారికి కూడా రాలేదు. I wish you good luck. సున్నితంగా మర్యాదగా చెప్పిన ఆ మాటల తాలూకు కఠినత్వం ఎక్కడ పోతుంది? అదే ఆఖరి మాట అన్నట్టుగా ఆవిడ లేచారు. అంతకుమించి మాట్లాడాల్సింది వినాల్సింది మరేమీ లేదన్నట్టు ఆ గదిలోంచి వెళ్ళిపోయారు. ఒక స్వప్నం చెదిరినట్టుగా, బ్రతుకు పుస్తకంలోంచి ముఖ్యమైన అధ్యాయమే అర్ధాంతరంగా ముగిసిపోయినట్టుగా గాయత్రి బ్లాంక్గా నిలబడిపోయింది. సర్వము కోల్పోయినట్టుగా నిలబడున్న గాయత్రిని చూస్తే కిన్నెరగుండె అర్థమైంది. ఓదారుద్దామంటే నోటి వెంట మాట రావట్లేదు. నిజానికి కిన్నెర కూడా షాక్లోంచి తేరుకోలేదు. ఆ అబ్బాయి తన కోసమే వస్తున్నాడని గాయత్రి ఇంకా ఇంకా గంట అవ్వలేదు, ఎంతలో ఎలాంటి తీసేసుకుని దాన్ని అమలు చేసేశారు. తలుచుకుంటే ఒళ్ళు జలధరిస్తోంది. ఎలాంటి వాదోపవాదనలు, సమర్థింపులు, నీతి సూత్రాలు, క్షమాపణలు, హామీలు, వాగ్దానాలు ఏమీ లేవు. కేవలం ఒక శిక్ష. That is Vyjayanthi madam. నాణానికి రెండో వైపు ఏముంటుందో ఆవిడ చూడరు. నాణం విలువను సూచించే వైపు మాత్రమే ఆవిడ కావాలి. కిన్నెర ఆర్తిగా గాయత్రి వైపు చూసింది. అనాథ బాలికల శరణాలయం నుంచి వచ్చిన ఈ గాయత్రి మాటేమిటి? అలంకరణని వస్త్రధారణని ఏమాత్రం పట్టించుకోకుండా ఎప్పుడు ఎంతో సాదాసీదాగా ఉండే అమ్మాయి అసలే భావాల్ని మనసు దరిదాపులకు కూడా రానివ్వదా అన్న అనుమానం కలిగించేట్టుగా సరదాగా పాడుతూ చలాకీగా ఉండే అమ్మాయి జీవితమంతా ఏ త్యాగరాయ కృతినో శృతి చేయటంలోనే గడిపేస్తుందేమోనన్నంత అంకితభావంతో పాడుతూ ఏదో రాగం తీస్తుండే అమ్మాయి అప్పులతగాడి వలలో ఎలా పడింది పాపం? ఏమి చెప్పి ఈ అమ్మాయిని మభ్యపెట్టాడు? గాయత్రి పెద్ద అందగత్తేమీ కాదు. చామన ఛాయ, చిన్న కళ్ళు, అతి మామూలు పర్సనాలిటీ. జీవితానికి సంబంధించినంత వరకు అన్ని విషయాల్లోనూ కొద్ది వెలితిచ్చిన ఆ భగవంతుడు ఆ వెలితినంతా ఆ అమ్మాయికి మధురమైన గాత్రాన్ని ఇచ్చే భర్తీ చేస్తాడా అని చేశాడా అనిపిస్తుంది. అందుకే కాబోలు ఆ అమ్మాయి కూడా జీవితాన్ని తేలిగ్గాను, దేవుడు వరంగా ఇచ్చిన గాత్రాన్ని ప్రాణప్రదంగానూ తీసుకుంటుంది. అలాంటి అమ్మాయేనా ఒక మామూలు అబ్బాయితో అన్నింటినీ వదులుకోవడానికి సిద్ధపడింది. నిజంగా ఎంత అమాయకురాలి ఆడపిల్లలు. మగాడి మాటల్ని ఎంత త్వరగా నమ్మేస్తారు. తను కాబట్టి నమ్మలేదు. నిజంగానే అతను తన కోసం వచ్చాడా, గాయత్రి కోసమా? అంతలోనే కిన్నెరకు మరో ఆలోచన స్ఫురించింది. అతను అమ్మాయిల్ని ఆకర్షించటంలో ఆరితేరిన వాడిలా ఉన్నాడు. ఒకే దెబ్బకు రెండు పిట్టల్లా అతను ఒకే నాటకంతో ఒకే రకమైన డైలాగులతో ఇద్దరమ్మాయిలు వలపన్నాడు. అంతే, మరేం లేదు. ఎంత ప్రమాదకరమైన మనిషో. క్షణంలో తనకి పెద్ద ప్రమాదం తప్పిపోయింది. అవును మరి, గాయత్రి నోరు విప్పి చెప్పింది కాబట్టి సరిపోయింది. లేకపోతే తనే ముందు వెళ్ళి ఉండుంటే తనే చెప్పేసేది. ఇప్పుడు గాయత్రి ఉన్న పొజిషన్లో తనుండేది. ఆ ఊహతోటే కిన్నెరకు ఊపిరి ఆడనట్టయింది. దుర్మార్గుడు ఒకే డ్రామాతో ఇద్దరమ్మాయిలను ట్రాప్ చేయగలను అనుకోవడం అతని అతి ఆత్మవిశ్వాసానికి, ఈగోకి నిదర్శనం. ఇద్దరూ అమాయకంగా ఒకేసారి మోసపోతే ఎంత తెలివిగా ప్రవర్తించాను కదా అని మగజాతికి మాత్రమే సంబంధించిన ఆత్మానందంతో లోపల లోపల పొంగిపోయేవాడు. చిచ్చి, అయినా తనిలా ఆలోచిస్తుందేమిటి? ఇలాంటి అబ్బాయిలు లక్ష మంది రాని గాని, ఇలాంటి గాయత్రులు మరో నాలుగు లక్షల మంది మోసపోని గాని, తను మాత్రం చచ్చినా ఎలాంటి ప్రలోభాలకి లోను కాదు. చచ్చినా మగాడు అన్నవాణ్ణి నమ్మని ఈ జన్మకి. పూర్ గాయత్రి. మేడం ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని ముందు తెలిస్తే ఇలాంటి సాహసం చేసేది కాదేమో. ఈ ఇన్స్టిట్యూట్లో ఉండే గాయత్రి ఫ్యూచర్ ఆమె కోరుకున్నట్లు ఉండేది. కానీ మేడం క్షణాల మీద తీసుకున్న తొందరపాటు నిర్ణయం ఆ అమ్మాయి ఫ్యూచర్ని పాడు చేసింది. అయినా ఆవిడ వైపు నుంచి కూడా ఆలోచించాలిగా. ఇలాంటి నిర్ణయం తీసుకోవటానికి ఆవిడ ఎంత మానసిక వ్యధ చెందారో. ఎంతైనా ఆవిడ మనిషేగా. ఆవిడ సంగతి తనకి బాగా తెలుసు. గాయత్రి లాంటి మంచి సింగర్ని, మంచి అమ్మాయిని వదులుకోవటానికి ఎంత సంయమనం కావాలి. తప్పనిసరి అలా అనుకుంటారు. ఆవిడ తీరే అంత టైం వస్తే ఎవరినీ స్పేర్ చేయరు. ఒకళ్ళని మన్నించడం అంటూ జరిగితే అది మిగిలిన అందరికీ అలుసవుతుంది. అయినా అసలు ఎలా మన్నించగలరు? ఇన్స్టిట్యూట్లో ఒక అమ్మాయి ఆమెను అంత దారుణంగా మోసం చేస్తూ ప్రేమాయణం నడుపుకొస్తుందంటే, అంతటి క్రమశిక్షణను, నియమ నిబంధనలను ఉల్లంఘించగలంటే మేడం అదంతా తనని అవమానించినట్టుగా, అగౌరవపరిచినట్టుగా ఫీల్ అవుతారు. అందుకే అలాంటి శిక్ష విధించారు. ఒకళ్ళకి ఎవరైనా తన తప్పు శిక్ష విధించేటప్పుడు అది మిగిలిన వాళ్ళందరికీ గుణపాఠంగా ఉండాలని చూస్తారు. ఎటు తిరిగి ఆ ఒక్కళ్ళి గాయత్రి కావటం గొప్ప దురదృష్టం. మౌనంగా తలంచుకుని ఓటమును ఒప్పుకుని గాయత్రి నెమ్మదిగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే కిన్నెర కళ్ళ ముందు ప్రేమచంద్ మెదిలాడు. ఆమె మనసంతా ఒకలాంటి ద్వేషంతో నిండిపోయింది. తనకి ప్రాణమిత్రురాలు, మంచి గాయని అయిన గాయత్రి గొప్ప భవిష్యత్తును ఈ విధంగా పాడు చేసిన అతనంటే అసహ్యం కలిగి కసి మొదలైంది.
ఒకప్పుడు ఆ ఇల్లు లక్ష్మీ కళతో కలకల్లాడిపోయేది. లక్ష్మీదేవి అచంచలమైనది. తను వెడుతూ వెడుతూ అన్నింటినీ తీసుకెడుతుందేమో అనిపిస్తుంది ఆ ఇంటిని చూస్తే. బీదకళ ఉట్టిపడుతోంది. ధైర్యం ఆ ఇంటి ఇల్లాలి కళ్ళల్లో గూడు కట్టుకుంది. ఆ ఇల్లాలు మరెవరో కాదు, పంకజం. కూతురు ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత ఆమె మనిషిగా బ్రతకలేదు, జీవోత్సవమైంది. పారిపోయి ఎక్కడో ఒక చోట సుఖంగా ఉందంటే అది వేరే విషయం. కానీ పారిపోయి చచ్చిపోయింది. ఎందుకు? ఆ చిట్టి తల్లికి తనేం తక్కువ చేసింది? దేవుడు తను ఎందుకు ఇలాంటి శిక్ష విధించాడు? దేవుడు ఉన్నాడా? ఉంటే తల్లిని మిగిల్చి తల్లిని తీసుకెడతాడా? తల్లి పిల్లని తీసుకెడతాడా? ఆమె కిన్నెరను మర్చిపోలేకపోతుంది. తల్లి ఎన్ని విధాలుగా నచ్చజెప్పినా వినటం లేదు. చావు ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ జీవోత్సవంలా మిగిలిపోయింది. ఎన్ని రాత్రులు కరిగి పగళ్ళయ్యాయో, ఎన్ని రోజులు గడిచిపోయాయో ఆమెకు తెలియదు. బ్రతుకంతా ఇక అర్ధహీనమో అశుభమో. ఆమెకు ఆ రోజు నిజంగానే శుభదినమైంది. భీమారావు వస్తూనే చెప్పాడు, మనూరందా కిన్నెర కిన్నెరమ్మను చూశాడట. ఆరిపోబోతున్న దీపంలో కాస్త చమురు చేసినంత ఒత్తిని పైకి జరిపితే ఆ దీపం పుంజుకుంటుంది. అలా ఒక్కసారిగా ఆ వీట కళ్ళల్లో వెలుగంది అందుకుంది. కిన్నెర గమనిస్తూనే ఉంది ఆ క్రొత్త సింగర్ శృతి చేస్తున్న హంగామాని, పోతున్న వగలని. ఆ కులుకు అంతా ఇంతా కాదు, ఒళ్ళంతా వయ్యారమే. ఆ అమ్మాయిని చూస్తుంటే గాయత్రి మరీనూ గుర్తొస్తుంది. ఒక వ్యక్తి విలువ వాళ్ళు లేనప్పుడు తెలిసి వస్తుందనేది ఎంతవరకు నిజమో కానీ ఆ వ్యక్తి స్థానంలోకి మరొకరు వస్తే పోలిక మొదలైతే ఆ మొదటి వ్యక్తి విలువ ఖచ్చితంగా తెలిసి వస్తుంది.